హైదరాబాద్, ఫిబ్రవరి 23. సమాన విద్యా అవకాశాలు, నాణ్యమైన నైపుణ్య విద్య కోసం డెమొక్రటిక్ ఆల్ టీచర్స్ అసోసియేషన్ DATA ఏర్పాటైంది. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జరిగిన కార్యక్రమంలో DATA ప్రతినిధులు మాట్లాడుతూ, ప్రైవేటీకరణ ప్రభావంతో తెలంగాణలో విద్యార్థులు, ఉపాధ్యాయులు తీవ్రంగా నష్టపోతున్నారని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల లేమి, ప్రైవేట్ ఇంజినీరింగ్ కాలేజీల్లో నాణ్యమైన బోధన లేకపోవడం, ఫీజు రియంబర్స్మెంట్ కింద అధిక రుసుములు వసూలు చేయడం వంటి సమస్యలను పరిష్కరించేందుకు DATA పోరాడుతుందని స్పష్టం చేశారు. ప్రాథమిక స్థాయి నుంచి విశ్వవిద్యాలయ స్థాయి వరకు అన్ని రంగాల్లో ఉపాధ్యాయులు ఈ సంఘంలో సభ్యులుగా చేరవచ్చని, విద్యా రంగాన్ని బలోపేతం చేయడమే లక్ష్యమని DATA ప్రతినిధులు తెలిపారు.
పని చేయలేకపోతున్నాడు, ఇటు ఉద్యోగం లేకుండా పోతున్నది. రాను రాను ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ యొక్క మొత్తం పెరుగుతున్నది. ఆ పెరిగినటువంటి ఇదంతా కూడా ఇప్పుడు ఏఐ వచ్చింది, కంప్యూటర్ వచ్చింది. అంతకుముందు మనం చదివే చదువు వచ్చినప్పుడు గణితం చదివితే నీకు మంచి ఉద్యోగం వచ్చేదని వాళ్ళు. మన వాళ్ళంతా గణితం చదివిన తర్వాత కంప్యూటర్ వచ్చింది, మీరు కంప్యూటర్ నేర్చుకుంటే మంచి ఉద్యోగం వస్తుందని చెప్పారు. మనం కంప్యూటర్ నేర్చుకునేసరికి ఇప్పుడు ఏఐ వచ్చింది, ఏఐ వచ్చిన తర్వాత డాటా సైన్స్ వచ్చింది, రోబోటిక్స్ వచ్చింది. ఈరోజు రోబో మాత్రమే పనిచేసే పరిస్థితి వచ్చింది. అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ యొక్క మార్పులు ఇంత వేగంగా మారుతున్న క్రమంలో ప్రజలకు, పేదలకంతా కూడా అవి అందడం లేదు.
ఉద్దేశాలు చెప్పండి మీరు, ఇది అంతా చెప్పవు.
ఉద్దేశాలే తీసుకోవాలి. కొఠారి కమిషన్ చెప్పినట్టు కామన్ స్కూల్ సిస్టమ్, అందరూ కూడా పేద, మధ్య తరగతి, ధనికులంతా కూడా ఒకే పాఠశాలలో చదవాలి. ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. ప్రైవేటుకు అప్పజెప్పి విద్యను మార్కెట్లో సరుకుగా మార్చరాదు. అది అంగట్లో కొనుక్కునే వస్తువు కాదు. అది జీవిత అవసరాలు, గాలి, నీరు, ఆహారం ఎట్లనో మనిషికి విద్య కూడా అటువంటిదే. కాబట్టి ప్రభుత్వం బాధ్యత నుంచి తప్పుకుంటున్నది. కాబట్టి ఆ బాధ్యతను గుర్తు చేయడమే కాకుండా రైట్ టు ఎడ్యుకేషన్ అని చెప్పారు కదా, ఆ రైట్ టు ఎడ్యుకేషన్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడం లేదు. చాలా విద్యా హక్కు చట్టం ఉన్నది, 1982 చట్టం ఉన్నది. తర్వాత విద్యలో వస్తున్నటువంటి నియమ నిబంధనలు, యూజీసీ గైడ్ లైన్స్ ఉన్నాయి, తర్వాత ఏఐసిటి గైడ్ లైన్స్ ఉన్నాయి. ఈ విధంగా ఫీజుల నియంత్రణ ఉన్నది. అంటే ప్రభుత్వము తన చట్టాలను తానే, ఏదైతే రాజ్యాంగంలో కానీ మొత్తం చట్టాల్లో పేర్కొన్నటువంటి నియమ నిబంధనలను ఏవి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్, స్కూల్స్ నుంచి అటు ఇంజనీరింగ్ వరకు ఏవి కూడా వాళ్ళు అమలు చేయడం లేదు. అట్లా అమలు చేయకపోతే కేర్ టేకర్ గా ఉండాల్సినటువంటి, అంటే యజమానిగా ఉన్నటువంటి ప్రభుత్వం, ప్రజల తరఫున బాధ్యత తీసుకోవాల్సినటువంటి ప్రభుత్వం ఈరోజు గాలికి వదిలేసడం వల్ల చాలా ప్రజలకు లేదా విద్యార్థులకు నష్టం జరుగుతున్నది. ఈ నష్ట నివారణ చర్యలు మళ్ళీ ఉపాధ్యాయులుగా తప్పకుండా ప్రజలకు ఈ సూచనలు, సలహాలు, అంటే ప్రజలకు ఇట్లా నష్టం జరుగుతుంది, మీరంతా ప్రభుత్వాన్ని అడగండి, మేము కూడా అడుగుతామని చెప్పి విద్యార్థులకు, ప్రజలకు, ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండడానికి ఈరోజు DATA పనిచేస్తుందని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను.
వేదిక అటువైపు మరియు మీడియా
గారు మంచిగా చెప్పారు. అంటే మీడియా వాళ్ళు మీరు ఎంత అంటే మీరు నాలుగో స్తంభం మన భారత సమాజానికి. అంటే మేము టీచర్స్ అందులో లేము, మేము ఎగ్జిక్యూటివ్లో లేము, జ్యుడిషియల్లో లేము, తర్వాత లెజిస్లేషన్లో లేము, మీడియాలో కూడా లేము. అంటే మీరు నాలుగో స్థానం, మీరు నాలుగో స్థానం ఇక్కడ వచ్చి కూర్చోవడం ఆ విషయంలో మీడియా
జనరల్ సెక్రటరీ వారు thank you చెప్తారు. Single వర్డ్తోని vote of thanks చెప్తారు.
vote of thanks.